Raj Tarun Lavanya మధ్య మాన్వి సినిమా కాని సినిమా. ఆ ముగ్గురి ముచ్చట ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో సీరియల్ గా కొనసాగుతూనే ఉంది. నార్సింగ్ పిఎస్ లో కేసు ఫైల్ అయింది. రాజ్ కు తనకు పెళ్లైందని లావణ్య ఆధారాలను సమర్పించింది. మాల్వి ఆమె కుటుంబ సభ్యుల నుంచి తనకు హాని ఉందని కంప్లైంట్ చేసింది. మరోవైపు లావణ్యపై మాల్వి కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు రాజ్ కు మధ్య గొడవలకు మాల్వీనే కారణమని లావణ్య పదే పదే చెప్పారు. లేటెస్ట్ గా తిరగబడరా స్వామి ప్రెస్ మీట్ లో ఆ ముగ్గురి ముచ్చట మళ్లీ తెరపైకొచ్చింది.
లావణ్యతో రిలేషన్షిప్ నిజమే గానీ ఏడేళ్లుగా తమ మధ్య ఎలాంటి సంబంధం లేదన్నారు రాజ్ తరుణ్. డ్రగ్స్ వాడుతూ తనను టార్చర్ చేసేదని మాల్వీ మల్హోత్రాతో తనకు ఎఫ్ఐఆర్ ఉందన్న లావణ్య ఆరోపణలు నిజం కాదన్నారు. అసలు తనకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదన్నారు రాజ్ తరుణ్.
నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధము లేదు. ఇప్పుడు కూడా ఏ అబద్ధము చెప్పట్లేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటకు రాలేదు, మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు. నేను ఫస్ట్ నేను వచ్చి మాట్లాడాను, అందరి మీడియాతోనే మాట్లాడాను, అందరితోనే మాట్లాడాను, అందరికీ చెప్పాను. ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం. నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది. అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు శేఖర్ బాషా తీసుకొచ్చాడు.
రాజ్ తరుణ్ వ్యాఖ్యలకు లేటెస్ట్ గా కౌంటర్ ఇచ్చారు లావణ్య. తామిద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నామని, ఇప్పటికీ తాను రాజ్ తరుణ్తో కలిసి బతకాలని కోరుకుంటున్నానని అన్నారు. ఇంత రాద్ధాంతం జరగడానికి మాల్వీనే కారణమన్నారు లావణ్య.
ఇదే మాట Raj Tarun ఆ రోజు నేను అరెస్ట్ అయినప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు? అప్పుడే చెప్పేసి ఉంటే జైలు నుంచి బయటకు వచ్చాక కూడా ఇదంతా ఉండేది కాదు కదా. ఫైనల్గా తను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని.
మాల్వీతోనే కాదు మరికొందరితో కూడా రాజ్కు ఎఫైర్స్ ఉన్నాయన్నారు లావణ్య. తమకు పెళ్లయిందనే విషయం వాళ్ళలో కొందరికి తెలియదని తను చెప్పాక వాళ్ళు సైడ్ అయ్యారన్నారు. కానీ ఎంత చెప్పినా మాల్వీ కన్విన్స్ కాకపోగా తనను చంపేస్తానని బెదిరించిందన్నారు. రాజ్ తరుణ్ పేరెంట్స్ సహా రాజా రవీంద్రకు తమ విషయాలన్నీ తెలుసన్నారు లావణ్య. ఇప్పటికీ తన మనసంతా రాజ్ తరుణే అన్నారామె. కథ ఇందాక వచ్చాక ఇక కన్విన్స్ అయ్యే ఛాన్సే లేదని క్లియర్ కట్ గా చెప్పిన రాజ్ తరుణ్ లీగల్ గా ఫైట్ చేస్తానంటున్నారు. అడిగితే సాయం చేస్తాను తప్ప ఇకపై అతకడం మాత్రం ఉండదన్నారు.
నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధము లేదు. ఇప్పుడు కూడా ఏ అబద్ధము చెప్పట్లేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటకు రాలేదు, మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు. నేను ఫస్ట్ నేను వచ్చి మాట్లాడాను, అందరి మీడియాతోనే మాట్లాడాను, అందరితోనే మాట్లాడాను, అందరికీ చెప్పాను. ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం. నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది. అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు శేఖర్ బాషా తీసుకొచ్చాడు.